గత 4.5 సంవత్సరాలుగా మా తుగ్లక్ బ్రో ఆంధ్ర రాష్ట్రాన్ని మొత్తాన్ని ఒక బంతిలాగా తయారు చేసి దాంతో ఫుట్బాల్, హాకీ, క్రికెట్ ఇలా అన్ని ఆటలు ఆడుతున్నాడు. బాగా ఆడుతున్నాడు కదా. ఈరోజు ఆడుదాం ఆంధ్ర అని చెప్పి క్రికెట్ బ్యాట్స్ పంచాడు. బ్యాట్స్ మీద స్టిక్కర్ బీడియందే, కానీ బ్యాట్ మాత్రం మా తుగ్లక్ బ్రో ట్రేడ్ మార్క్ నాసి రకం. మీకు గుర్తుందా, సన్న బియ్యం ఇస్తానని చెప్పి పురుగులు పట్టిన బియ్యం ఇచ్చాడు. అప్పుడు స్కూల్ పిల్లలకి బ్యాట్స్ పంచితే అవి జిప్పులు పాడైపోయాయి. ట్యాబ్స్ పంచాడు, అవి పనిచేయవు. ఇలా అన్ని నాసిరకంవే ఇస్తాడనమాట. ఇప్పుడు కూడా మా తుగ్లక్ బ్రో బ్యాట్స్ కూడా నాసిరకం. ఎంత నాసిరకం అంటే రబ్బర్ బాల్ తో కొట్టినా కూడా బ్యాట్ ఇలా విరిగిపోయే అంత. యాక్చువల్గా మా తుగ్లక్ బ్రో నిజంగా స్పోర్ట్స్ వాళ్ళని ఎంకరేజ్ చేయాలి అనుకుంటే ఇన్ని కోట్ల సంపదని, ఇన్ని కోట్ల డబ్బులని యూజ్ చేసి స్టేడియంస్ కట్టించుండొచ్చు, మంచి పౌష్టికాహారం ఇచ్చి ఎంకరేజ్ చేసి ఉండొచ్చు, లేదా 175 నియోజకవర్గాల్లో మంచి కోచ్ని ఒక్కొక్క నియోజకవర్గాన్ని పెట్టి ఎంకరేజ్ చేసి ఉండొచ్చు. కానీ మా తుగ్లక్ బ్రో చేయడుగా, because it's a very lengthy process. ఇదనుకో 4 నాసిరకం బ్యాట్లు పనిచేసి మంచి మంచి ఫోటోషూట్లు, మంచి మంచి వీడియోలు తీసుకునేస్తే అయిపోతుంది సింపుల్ గా, అయిపోయి. మీరు ఇలానే చూస్తూ ఉండండి, రేపో మాపో మా తుగ్లక్ బ్రో మైక్ పట్టుకొని దేవుడా దేవుడా అమ్మా నాన్న లేని వాడిని అని మైకులు పంచుతా, సింగర్స్ ని మ్యూజిక్ కిట్స్ ని పంచి ఎంకరేజ్ చేస్తానని చెప్పి ఇంకో 100 కోట్లు ఇంకో 1000 కోట్లు స్కామ్ చేస్తాడు. ఇదంతా ఒక ఆర్ట్ అండి. స్కాములు చేయడం, స్కీములు వేయడం ఒక ఆర్ట్. మా తుగ్లక్ బ్రో ఆర్టిస్ట్. ఏ ఈ పాడు సమాజం ఆర్టిస్టులను ఎంకరేజ్ చేయదా? ఇప్పుడు కూడా ఇలా బ్యాట్లు పంచి వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి కాంట్రాక్ట్స్ ఇచ్చుకున్నాడు, స్కామ్ చేస్తున్నాడు. అయినా మా తుగ్లక్ బ్రోని మీరేం చేయలేరు.